నమస్తే, నేను మీ అంజిరెడ్డి చిన్నమైల్, ఉమ్మడి Karimnagar, Adilabad, Medak, Nizamabad graduate BJP MLC అభ్యర్థిని. ప్రతి వ్యక్తికి అత్యంత ముఖ్యమైన విషయాల్లో శారీరక, మానసిక ఆరోగ్యం కూడా ఉంటాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్పారు. అందుకే గ్రాడ్యుయేట్ల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఒత్తిడి, మానసిక ఆందోళనతో బాధపడే యువత కోసం 24 గంటల హెల్ప్ లైన్ ఏర్పాటు చేస్తా. PMJJBY and PMSBY ద్వారా 100% గ్రాడ్యుయేట్లకు బీమా కవరయ్యేలా చర్యలు తీసుకుంటా. గిగ్ వర్కర్లు మరియు పాత్రికేయుల హక్కుల కోసం, వారికి కనీస వేతనం మరియు సామాజిక భద్రత కోసం పోరాడతా. ఔత్సాహిక క్రీడాకారులను ప్రోత్సహించడానికి, యువ క్రీడాకారులు క్రీడల్లో రాణించడానికి సిఎస్ఆర్ నిధులతో క్రీడా ప్రాంగణాలు అభివృద్ధి చేస్తా. యువత ఆరోగ్య పరిరక్షణతో పాటు వారు క్రీడల్లో రాణించేందుకు కావలసిన చర్యలు తీసుకుంటాను. పనిచేసే చోట మహిళలకు భద్రతతో పాటు పనివేళలకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తా. కావున ఫిబ్రవరి 27వ తేదీన జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.